నమస్తే, నేను గోపాల్ రెడ్డి. ఇప్పుడు అందరిలో ఒక హాట్ టాపిక్ ఏంటంటే, ఒక దాడి జరుగుతుంది. ఎవరి మీద అంటే రెడ్డిల మీద దాడి జరుగుతుంది. అది ఎంతటి దాడి అని అంటే, ఇప్పుడు నేను చూస్తున్నా, గమనిస్తున్నా, దీనిపై ఒక్క రెడ్డి కూడా స్పందించట్లేదు. అంటే జనరల్గా రెడ్డి అనేటువంటి స్పందించడు. ఎందుకంటే పల్లెటూర్లలో చిన్న, బడుగు, బలహీన, పేద, మధ్యతరగతి అన్ని కులాలతోటి తమ కులంగా కలుపుగోలుగా ఉండే పెద్ద కాపు ఈ రెడ్డి. అందుకోసమే రెడ్డికి ఏం న్యూస్ వచ్చింది, ఏం చేద్దాము అనేది కాకుండా తన అస్తిత్వంలోనే అందరినీ కలుపుగోలుతనం అనేది తన హృదయంలో ఉంది. అలాంటి రెడ్డిల మీద ఈరోజు దాడి జరుగుతుంది. మీరు చూడండి, ఈరోజు రెడ్డీలు ఓసీల మీద దాడి కాదు, ఇది ఓన్లీ రెడ్డీల మీద దాడి. మరి ఓసీలలో ఎన్నో రకాల కులాలు ఉన్నా కానీ రెడ్డినే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఒకటి. రెండోది, బీసీలలో చాలామంది ఈరోజు మున్నూరు కాపు కులానికి సంబంధించినటువంటి ఎంతోమంది ఆల్రెడీ వియ్యం అందుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు. చాలామంది రెడ్డి అని ట్యాగ్ పెట్టుకున్నారు. మరి వాళ్ళు ఎంతో, వాళ్ళు ఇప్పుడు చిన్నప్పుడు ఎన్నో కులాలు ఉన్నాయి. అందులో బీసీలలో బలహీన బడుగు వర్గాలకు సంబంధించినటువంటి బీసీలు పద్మశాలీలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, చాలా చాలా కులాలు ఉన్నాయి. ఒకటి కాదు, బీసీలలో చాలా కులాలు ఉన్నాయి. కమ్మర, వడ్రంగి, ఇట్లా విశ్వబ్రాహ్మణ కులాలు, పద్మశాలి కులాలు, ఎన్నో కులాలు ఉన్నాయి. వాళ్ళందరూ ఈరోజు బీసీ రాజ్యాధికారం కావాలి, లేకపోతే బీసీలము మేము అని వాళ్ళు ఏ రోజు గట్టిగా పోరాటాలు చేసింది లేదు. అందులో కొంతమంది తమ రాజకీయ స్వార్థ ప్రయోజ ప్రయోజనాల కోసము వాళ్ళు ఇలాంటి వాళ్ళ ఓటు బ్యాంకు మలుచుకోవడానికి మాత్రమే పనిచేస్తున్నది. ఎందుకంటే ఈ దాడి నేను ఎందుకు అనుకుంటా అంటే, ఇది ఒక పైశాచిక చర్య. ఈరోజు సమాజం అంతా కలుపుగోలుగా ఉంది. తెలంగాణలో కాపు కులాలు, రెడ్డి పెద్ద కాపు అవుతాడు, ఎంతోమంది అన్ని రకాల కాపులు ఉన్నాయి. అందులో మున్నూరు కాపు కూడా ఒక పెద్ద కులంగానే ఉన్నది. కానీ వాళ్ళు ఒక బీసీ కులంగా మార్చుకొని, లేకపోతే బీసీలలో మేమే ఉన్నాం అని చెప్పేసి చిన్న బడుగు బలహీన వర్గాలను ఒకవైపు వాళ్ళు ఓటు బ్యాంకు మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనివల్ల పెద్దగా ఉపయోగపడ్డది ఏమి లేదని నా యొక్క భావన. ఎందుకంటే ఇప్పుడైనా మేల్కొండి రెడ్డిలారా, ఎందుకంటే మీరు మీ గ్రామాలలో అందరినీ హక్కున చేర్చుకోవడం ఒకటే కాదు, వాళ్ళతోటి మీ ఊర్లలో ఉన్నటువంటి వివిధ కులాల సంబంధించినటువంటి వ్యక్తులతోటి, బడుగు బలహీనులతోటి మీరు ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి వినాలి. ఎందుకంటే ఏ రెడ్డి ఏ ఊర్లో ఉన్నా ఎంతమందిని కాపు కాసిండు, ఎంతమందికి పెద్ద కాపు ఉన్నాడు, ఎంతోమంది పేద కాపులు ఉన్నారు, పేద రెడ్డిలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఏ రోజు కూడా పేదరెడ్డిలు చాలామంది అసలు రాజకీయం అంటే తెలియదు, వాళ్ళకు బతుకు తెరువు అంటే తెలియదు. వాళ్ళు పొద్దున్న లేసిర్రా, వ్యవసాయం చేసుకున్నారా, ఇంటికి వచ్చిరా, ఇంతే తప్ప ఏదో ఒక అలాంటి ఎయిటీ కాదు నైంటీ పర్సెంట్ ఉన్నారు పేదరెడ్డిలు. అలాంటి వాళ్ళందరికీ ఇలా ఒక ఇది ఏంటంటే ఆ ఊర్లో ఆ ఆ సమాజంలో ఎంతవరకు పని చేసుకోవాలో అంతవరకు పని చేసుకునే వాళ్ళు తప్ప వాళ్ళకు రాజకీయాలు, రాజకీయ ప్రయోజనాలతో వాళ్ళకి సంబంధం లేదు. ఎప్పుడైనా ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే ఒక మంచి నాయకుడా, ఒక గొప్ప నాయకుడా, ఆ రాజకీయ పరిణతి ఎంత ఉంది, రాజకీయంగా అతని వల్ల ఈ సమాజానికి ఎంత మేలవుతుంది అని చూసుకోవాలి తప్ప ఇది రెడ్డి, ఇది కమ్మ, ఇది వెలమ, ఇది ఈ కులం ఆ కులం అని చెప్పేసి కులాల కుంపటి ఇప్పటి వరకు కులాల కుంపటి మన తెలంగాణలో లేదు. ఎందుకంటే తెలంగాణ ప్యూర్, ఎందుకంటే మన పురిటిగడ్డ చాలా స్వచ్ఛమైనటువంటి గాలితోటి ఉన్నటువంటి వాతావరణం మన తెలంగాణ వాతావరణం. మనకు ఈ కులాల కుంపటి ఇంకా అంటలేదు. మనకేమున్నా పని చేసినాం, పని కోసం పోరాడినాం, ఒక ఉద్యమాలు చేసినాం. తెలంగాణ ఉద్యమాన్ని ఒకే తాటి మీదకి వచ్చి అందరూ ఒకే గూటికి వచ్చేసి మాకు తెలంగాణ కావాలి అన్నటువంటి పోరాటం చేసినటువంటి పురిటిగడ్డ ఇది. ఎన్నో రకాల పోరాటాలు ఇక్కడి నుంచి మొదలైనవి. అలాంటి పోరాట స్ఫూర్తితోటి మనం మసులుకొని అందులో నిజాయితీగా నిబద్ధతతో ఉన్నటువంటి నాయకుడు ఎవరు, ఆ సమాజంలో ఎలా ఎవరు ఎవరిని మనం గుర్తించి ఎవరిని మంచి నాయకుడిని ఎన్నుకోవాలనే ప్రజలకి ఇలా ప్రజాస్వామ్యం ఉంది. ఇది రిజర్వేషన్ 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 అనే వ్యవస్థలలో ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ నాయకుడు ఈ సమాజానికి ఉపయోగపడతాడు. మళ్ళీ ఎక్కడి నుంచి ఒక్కడి నుంచి ఆ నాయకుడు కంటిన్యూ ఉంటున్నాడు. ఎప్పుడైతే నాయకుడిగా ఒక అవకాశం ప్రజలు ఇచ్చారో ఆ ప్రజలు ఇచ్చినప్పుడు ఆ పనిలో ఉన్న నిబద్ధతతోటి ప్రజలందరికీ ఏ విధంగా సహాయం చేయాలి, ఏ విధంగా ఈ ప్రజలందరినీ నేను గొప్ప చేయాలి, ఆ ఫలాలు అందించాలి, ప్రభుత్వాన్ని ప్రజలకు ఒక వారధిగా నిల్చుండి అందరితోటి బాగా మమేకమై కలిసిపోవాలి తప్ప నీకు అధికారం వచ్చేంత వరకు మీలో పోరాటం కనిపిస్తుంది, అధికారం వచ్చేంత వరకు ఆ పోరాటంతో పాటుగా ఉద్యమం కనిపిస్తుంది. ఎప్పుడైతే అధికారం రాగానే కొమ్ములు వచ్చేస్తున్నాయి. ఎందుకు ఈ ప్రజలే కాదు, ఒక పేద గుండె కొట్టుకుంటే మీకు గద్దెక్కిర్రు, అలాంటి గద్దెను ఎక్కిన తర్వాత గద్దిస్తున్నారు. ఇది చాలా ఇది చాలా మంచి పరిణామం కాదు, శుభ పరిణామం కాదు. ఎందుకంటే రాజకీయాలలో అందరికీ ఏంటంటే ఎప్పుడు కానీ రెచ్చగొట్టే ధోరణిలు అనేది ఇంకా మానుకోవాలి. ఎందుకంటే ఎన్నాళ్ళని రెచ్చగొడుతూ ప్రజలను మభ్యపెడుతూ బతుకుతారు. ప్రజలల్లో ఒక చైతన్యము వచ్చేంత వరకే మీ యొక్క అది ఉంటుంది. ఎంత పెద్ద మహామహులే ఈరోజు ఎందుకు పనికి రాకుండా కాలగర్భంలో కలిసిపోయారు. నువ్వు ఎన్ని రోజులు ఒక మనిషి పుట్టినప్పుడు నీకు ఒక పేరు పెట్టిరు, ఆ పేరు కోసం నువ్వు పని చేయి, ఆ మంచి చేసిపో. నువ్వు ఎప్పటికి ఉండేటోడి కాదు, ఎవరు ఉండేటోళ్ళు కాదు. కానీ ఉన్నంతసేపు ఈ సమాజం కోసం ఎందుకు ఒక రెడ్డిలే దొరికిరా? మరి రెడ్లు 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 ఎవరు ఇందులో పేద రెడ్లు లేరా? మరి రెడ్ల కోసం పేరుడు ఒక రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళా వివిధ కులాలను కలుపుకోవడానికే ప్రయత్నం చేస్తారు. కానీ ఏ రెడ్డి ఏ రెడ్డి కోసం పోరాటం చేసినటువంటి వ్యవస్థలు ఉంది. ఏ రెడ్డి ఏ రెడ్డి కోసం పెద్ద పెద్ద భూములు, జాగాలు అది ఇదంతా ఇచ్చిన పల్లెటూర్లలో కళ్ళు చూస్తే ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ రెడ్డి కుటుంబాలే ఉంటాయి. అందులో నైంటీ పర్సెంట్ పేద కుటుంబాలే. నైంటీ పర్సెంట్ వీళ్ళందరి కోసం ఇవాళ ఊళ్ళో పనులు కల్పించుకుంటూ వాళ్ళతో ఒకటిగా గడుపుతూ అందరితోటి మమేకమైపోతున్నటువంటి కుటుంబాలే ఉన్నాయి తప్ప ఖచ్చితంగా రాజకీయ ప్రలోభాల కోసము, రాజకీయ లబ్ధి కోసము, లేకపోతే ఏదో వస్తుంది అని చెప్పేటువంటి కుటుంబాలు చాలా తక్కువ. కాబట్టి ఇకనైనా ఈ ఈ యొక్క కుల రాజకీయాలు, ఇలాంటి వర్గ రాజకీయాలు ఇలాంటి మానుకొని సమాజ హితము, సమాజము మేలు కోరే ఒక మంచి పాలన అందించడానికి అధికారులుగా ప్రజలను ఏ విధంగా తన హక్కును చేర్చుకోవాలన్న ఆలోచనతోటి ప్రజలకు అవసరాలు ఏమున్నాయి, మంచి పాలన ఏ విధంగా అందించాలి అలా పెట్టుకోండి తప్ప ఈ సమాజంలో ప్రజలను పాడు చేస్తూ ఇప్పటికే మన దేశంలో చాలా వెనుకబడిపోతున్నాం. ఎందుకంటే ఇంత యువత ఉంది, ఈరోజు పని చేయకుండా పనికిరాని వ్యక్తులుగా తయారవుతున్నాం. కల్తీలు అందుకుంటున్నాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు ప్రతి మనిషిలో ఆవహించింది. అంటే ఈరోజు ఏం జరుగుతుంది అంటే మత్తు, మాదక ద్రవ్యాలు, మద్యము ఇలా ఏర్లై పారుతూ ఈరోజు యువతంతా తప్పుదోవ పడుతుంది. దానికి తోడు ఈ కుల రాజకీయాలు, వర్గ రాజకీయాలు, యుద్ధాలు ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం ఇది మంచి పద్ధతి కాదని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. నేను ఏదో ఒక వ్యక్తిని టార్గెట్ చేసి చెప్పట్లేదు. సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాలలో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు ఆత్మ పరిశీలన చేసుకున్నప్పుడు నేను చెప్పే ప్రతి మాట మీకు అర్థం అవుతుంది. ఇప్పుడు నేను ఏదో రెడ్డిల పక్షాన మాట్లాడుతున్నటువంటి గోపాల్ రెడ్డి అని మీరు భావన చెందకండి. ఎందుకంటే రెడ్డిలో పెట్టుకున్నటువంటి ఎంతో మంది మున్నూరు కాపు కులస్తులలో చాలా మంది రెడ్డి అని పేరు పెట్టుకున్నారు. వాళ్ళందరూ వ్యవస్థలు రెడ్డిలతో పెళ్లిళ్ళు చేసుకున్నారు. మరి వాళ్ళ అది ఒకటే కాదు కదా, చాలా చిన్న చిన్న కులాలు, చిన్న చిన్న మతాలు. మనం ఎప్పుడు కానీ మతాలను, కులాలను ఒకవైపే చూడాలి తప్ప వాళ్ళని రాజకీయ లబ్ధి కోసము, వర్గ లబ్ధి కోసము ఒక యూనిటీ మీదకి తీసుకురావడం అనేది మంచిదే. అది ఎందుకు రావాలంటే అది లోకహితం కోసం జరగాలి, సమాజ హితం కోసం జరగాలి, అలాంటివి జరగాలి. కానీ అదే వ్యవస్థలలో అంత ఆ పాలన అందించినటువంటి ఒక నేతలు ఎంతో మంది, బీసీ నేతలు కానీ, ఇంకో నేత కానీ, ఇంకో నేత కానీ, మరి పాలన ఎప్పుడైతే నీకు అధికారం వచ్చిన తర్వాత నువ్వు అదే నిబద్ధతతోటి అదే సమాజానికి ఎంతవరకు న్యాయం చేస్తా అనేది ఉంటే బాగుంటుంది నా యొక్క ఉద్దేశం. ధన్యవాదాలు.